నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కడపలో వింతైన సంఘటన చోటు చేసుకుంది. అలాగే మనం చూసుకుంటే కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మద్యం ధరలు అయితే తగ్గిన విషయం అందరికీ తెలిసిందే. దీంతో చాలామంది మనం చూసుకుంటే తాగి చాలామంది మత్తులో అయితే తూగుతూ ఉన్నారు. ఆ మత్తులో ఏం చేస్తూ ఉన్నారో కూడా అయితే కొంతమంది మర్చిపోతూ ఉన్నారు. అందరూ కాదు, కొంతమంది ఎవరైతే ఉన్నారో. తాజాగా కడపలో జరిగిన సంఘటన ఏదైతే ఉందో తెలిస్తే వీడెవడండి బాబు అని చెప్పేసి ప్రతి ఒక్కరూ అనుకుంటారు. వివరాలేకి వెళితే Kadapa రిమ్స్ ఆసుపత్రిలో అరుదైన ఘటన వెలుగు చూసింది. 40 సంవత్సరాల వయసు ఉండే ఒక వ్యక్తి కడుపు నొప్పి ఉందని ఆసుపత్రిలో చేరాడు. వైద్యులు అన్ని రకాల పరీక్షలు చేసి ఆయన యొక్క మలద్వారం ముడ్డి ఏదైతే ఉందో ఆ యొక్క ముడ్డిలో బాటిల్ ఉన్నట్లయితే వైద్యులు గుర్తించడం జరిగింది. ఆపరేషన్ చేసి దానిని తొలగించారు. ఎలా జరిగిందని చెప్పేసి మామూలుగా ఆపరేషన్ అయిపోయిన తర్వాత డాక్టర్లు అడగడం జరిగింది అతన్ని, ఎలా ఈ బాటిల్ నీ ముడ్డిలోకి వచ్చిందని చెప్పేసి. అతను వైద్యులు ప్రశ్నించగా అతను సమాధానంగా తాగిన మైకంలో తనకు తానే బాటిల్ను ముడ్డిలో చొక్కుకున్నానని చెప్పేసి అయితే తెలపడం జరిగింది. ప్రస్తుతం కడపలో ఈ యొక్క విషయం చర్చనీయాంశంగా మారింది. ఎంత తాగి మత్తులో కైపులో ఉన్నా సరే కానీ ఇటువంటి పనులు చేస్తూ ఉన్నారని చెప్పేసి చాలామంది ఆశ్చర్యం వ్యక్తం చేస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.